హాయ్ అండి అందరికీ. క్యారెట్ ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా క్యారెట్ని గ్రేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒకటిన్నర పావు వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసి వేగనివ్వాలి. అవి వేగాక పచ్చిమిర్చి నాలుగు నుంచి ఐదు వరకు, ఒక రెబ్బ కరివేపాకు, అర టేబుల్ స్పూన్ పసుపు వేయాలి. అవి కొద్దిగా వేగాక తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేయాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు క్యారెట్ని తీసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసేయాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి. క్యారెట్ ఉడికాక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి, కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఇలా క్యారెట్ ఫ్రైని క్విక్గా చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా మంచిగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.